श्रीमद्भागवत श्रीमद्भागवतंथा की नमस्कार निगमकलपतरोर्गल फलम सुख मुखाद मृतद्रवसंुतवत रसमल रसिका भुवि भावुकागींद्रुववार की नमस्कार यं प्रव्रजतुपेतमपेत्यम दैपायनो विरह कातर आजुहावा పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవ్ నరోం దీం సరస్వతీ వ్యాసం తి ఉదిరయేత్ శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విధురా కపిలమహాముని తన తల్లి దేవహూతికి భక్తి యోగాన్ని గురించి ఉపదేశం చేస్తూ ఆ క్రమములో ఇలా చెబుతూ ఉన్నాడు ఓ జననీ దేవహూతి చేత మనస్సుని భగవంతుని పైన స్థిరంగా నిలిపి నాసిక అగ్రమున దృష్టిని నిలిపి శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానం చెయ్యాలి భోజనని దేవహూతి అదిగో ప్రసన్నవదనాం భోజం ప్రసన్నమైనటువంటి ముఖారవిందము కలిగినటువంటి శ్రీమన్నారాయణుడిని దర్శించాలి మనసులో ధ్యానం చేయాలి పద్మగర్భారుణే క్షణం శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి నేత్రములను దర్శించాలి ఎట్లా ఉన్నాయి ఆ నేత్రములు ఎర్రని తామర రేకులలాగా ఎర్రగా ఉన్నటువంటి ఆ నయనారవిందములను చక్కగా దర్శించాలి ధ్యానము చెయ్యాలి జననీ దేవహూతి నీలో పలదల శ్యామం అదిగో నల్ల కలువల్లాగా శ్యామల వర్ణములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుని యొక్క శరీర సౌందర్యాన్ని దర్శించాలి ధ్యానము చేయాలి శంఖచక్ర చక్ర గదాధరం శంఖ చక్ర గదా పద్మములను ధరించినటువంటి శ్రీమన్నారాయణుడిని దర్శించాలి ధ్యానం చేయాలి లసత్ పంకజ కింజల్క పీత కౌశేయ వాససం అందమైనటువంటి పుష్పములోని పుప్పొడి లాంటి పచ్చని పీతాంబరము ధరించిన శ్రీమన్నారాయణుణ్ణి దర్శించాలి ధ్యానము చేస్తూ ఉండాలి భోజనని దేవహూతి శ్రీవత్స వక్షసం అదిగో వక్షస్థలములో శ్రీవత్సము అనేటటువంటి పుట్టుమచ్చ కలిగిన శ్రీమన్నారాయణుడిని దర్శించాలి ధ్యానము చేయాలి భ్రాజత్ కౌస్తుభ ఆముక్త కంధరం దేదీప్యమానముగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి కౌస్తుభం అనేటటువంటి మణిని అందమైన కంఠసీమలో అలంకరించుకున్నటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి దర్శించాలి ధ్యానము చేస్తూ ఉండాలి దర దర వింద సుందర పత్ర రుచిరాక్షు సలలిత శ్రీవత్స వక్షు నీల నీరద నీలోత్పల శ్యాము అట్లాంటి అందమైనటువంటి దివ్యమంగళ విగ్రహము కలిగినటువంటి శ్రీమన్నారాయణుడిని క్రమక్రమముగా క్రమక్రమముగా సాకల్యము మనసారా దర్శిస్తూ స్థిరంగా ఆ దివ్యమంగళ విగ్రహాన్ని మనస్సులోనే స్థిరపరుచుకొని ధ్యానము చేస్తూ ఉండాలి అంటూ కపిల మహాముని తన తల్లి దేవహూతికి అష్టాంగయోగము చేత సంస్కరింపబడినటువంటి మనస్సులో భక్తిని సంస్కరించుకొని ఆ శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహాన్ని ఏ రకముగా ధ్యానము చేయాలో ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ